తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్నవడ్లు, దొడ్డు వడ్లు కొనుగోలు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. vemulawada తహసీల్దార్ కార్యాలయం నుంచి సివిల్ సప్లై వరి ధాన్యం కొనుగోలుపై మంత్రులు, సీఎస్, జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులతో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ సమీక్ష సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్నవడ్లు, దొడ్డు వడ్లు కొనుగోలు చేస్తుందని సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సిఎస్ అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ జరిగిందని అన్నారు. అధిక తూకం లేకుండా ధాన్యం తరలింపుకు రవాణా ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు పేమెంట్ ఆలస్యం లేకుండా వెంట వెంటనే పడేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. రైతులకి ఇబ్బంది కలిగితే టోల్ ఫ్రీ నెంబర్కి ఫిర్యాదు చేయాలని, రైతులు ధాన్యాన్ని బయట అమ్ముకోవద్దని, ఈసారి రికార్డు స్థాయిలో ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో market committee vice chairman Rakesh, పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, నాయకులు కరుణాకర్, చిలక రమేష్, నాగుల విష్ణు, బొందుల మహేష్, వస్తాదు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్న వడ్లను, అదేవిధంగా దొడ్డు రకం వడ్లను కొనుగోలు చేస్తూ ఉంది. దానికి సంబంధించి ఈరోజు సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, చీఫ్ సెక్రటరీ, అన్ని జిల్లా కలెక్టర్ యొక్క వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. నేను ఇక్కడ రుద్రంగిలో ప్రోగ్రాం ఉన్న కారణంగా vemulawada నుంచి ఆ వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్కు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, అది గన్నె బ్యాగ్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అధిక తూకం లేకుండా వెంటనే పేమెంట్ వితిన్ 48 అవర్స్లో ఇచ్చే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం. ఏదైనా స్థానికంగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ రైతులకు కొనుగోలుకు సంబంధించిన వారి ఉత్పత్తిని ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా గత 3-4 సంవత్సరాల నుంచి ఎన్నడూ లేనంతగా కాళేశ్వరం ప్రాజెక్టుకు నీరు రాకున్నప్పటికి కూడా ఈ సీజన్లో హయ్యెస్ట్ రికార్డుగా ప్రొక్యూర్మెంటు పంట కూడా వచ్చింది. మరి దానికి సరైన విధంగా వాటర్ రిసోర్స్ను ఉపయోగించుకోవడం కావచ్చు, ఫార్మర్స్ అంతా కూడా దానికి సహకరించడం కావచ్చు, ఎక్కడైతే వాటర్ వల్ల పంట ఎండిపోయింది అనేటువంటి అవకాశం లేకుండా, విద్యుత్ కోతతోటి పంట ఎండిపోయిందనే అవకాశం లేకుండా రైతాంగానికి అందరికీ అండగా ఉన్నాం. మేము మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, భవిష్యత్తులో కూడా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా ముందుకు పోతాం.